ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. ఈరోజు అవతార పురుషుడు అవతరించిన పరమ పవిత్రమైన రోజు. ఈ రోజును శ్రీకృష్ణాష్టమి అని, గోకులాష్టమి అని, శ్రీకృష్ణ జయంతి అని పిలుస్తూ ఉంటారు. ఇది శ్రీకృష్ణ భగవానుని ఐదు వేల రెండు వందల యాభై మూడవ జయంతి. ఇది పరిపూర్ణ ప్రేమావతారము అయిన శ్రీకృష్ణుడు ఉదయించిన రోజు. దేవకీ దేవుల అష్టమ గర్భము ద్వారా ఉదయించిన కుమారునికి నామకరణము చేయమని నందుడు ప్రార్థించినప్పుడు త్రికాలవేది అయిన గర్గమహర్షి ఆ బాబుకు కృష్ణ అని నామకరణము చేశారు. కృష్ణ అంటే రూపముతో, ఆటలతో, పాటలతో, మాటలతో అందరినీ ఆకర్షించువాడు అని అర్థము. కృష్ణ అంటే కృషి చేయువాడు అని కూడా అర్థము. హృదయ క్షేత్రములో ప్రవేశించి అక్కడున్న రాళ్ళు రప్పలు అనే రాగద్వేషాలను తొలగించి చక్కగా సాగు చేయువాడు అని కూడా అర్థము. త్రేతాయుగములో సత్యధర్మ స్వరూపుడైన రాముడు అవతరించాడు. ద్వాపరయుగములో శాంతి ప్రేమ స్వరూపుడైన శ్రీకృష్ణుడు అవతరించాడు. ఈనాడు సత్య ధర్మ శాంతి ప్రేమ అన్నింటినీ కలుపుకొని శ్రీ సత్యసాయి బాబా వారు అవతరించారు. శాంతిశ్రీ గారంటారు, శ్రీకృష్ణ మురళీధర వికచ రాజీవాక్ష లోకేశ్వర రాకాచంద్ర నిభానన జనమన ప్రాణావన స్వామి ఏకైకారాధ్య జగద్గురు సాయి గోపాలదేవ కైవల్య పదంబుకై పదయుగం వర్చించి ప్రార్థించెదన్ అంటారు. సాక్షాత్తు సాయి మహాదేవుడే ఇలా అన్నారు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు పేద కుచేలు బ్రోవ వేద చరితు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు ప్రహ్లాదు పాలింప పరమపురుషు.
ఏ గుణంబు గణించి ఏతెంచెనో నాడు ధ్రువ కుమారుని సాక వైకుంఠవాసి. ఏ గుణంబు గణించి ఏతెంచెనో నాడు కరినిగా చెడితరి కమలనయను. ఆ గుణంబె గణించి అమరవంద్యుడు ఆర్తజనులను పాలింప అవతరించే. అనాథనాథ శ్రీనాథ లోకనాథ సచ్చిదానందమూర్తి పుటపర్తి సత్యసాయి. సత్యసాయి భగవానుడు తానెవరో ఈ విధంగా చెప్పారు. మరొక సందర్భములో అంటారు, ఆ నందబాలుడే ఆనందబాలుడై తనవారి గుర్తింప తరలివచ్చే అంటారు భగవాన్ బాబా. దీని ద్వారా తాను ఎవరో చెప్పకనే లోకానికి చాటి చెప్పినట్టయింది. కరుణశ్రీ గారంటారు, హస్తమ్ము కదలించునప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కరణి కన్పట్టు స్వామి. హస్తమ్ము కదలించునప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కరణి కన్పట్టు స్వామి. శ్రీ సత్యసాయి భగవానుడు హస్తమ్ము కదలించి మాట్లాడుతూ ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వలె గోచరిస్తారు, కాదు శ్రీకృష్ణ పరమాత్మయే స్వామి అంటారు. నేను ఇంతకు ముందు షిరిడీ సాయి బాబాను, అంతకుముందు శ్రీకృష్ణుడిని నేనే. నా గురించి తెలుసుకోవాలంటే శాస్త్రాలు కొంత సహకరిస్తాయి. బాగుపడాలంటే భాగవతము చదవండి అంటారు భగవాన్ బాబా. అల్లరి చేస్తున్న బాలకృష్ణుణ్ణి కట్టటానికి యశోదమ్మ ఎంత త్రాడు తెచ్చినా తక్కువ అవుతూనే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలము కాలేదు. అలాగే శ్రీ సాయికృష్ణుని వైభవము ఎన్నెన్ని భాషలలోనో ఎన్నెన్నో కావ్యాలు వచ్చాయి. అయినా ఇంకా ఈ రోజుకి సశేషంగానే ఉన్నది. ఇదే భగవంతుని వైభవము, ఇదే భగవంతుని దివ్యత్వము, ఇదే భగవంతుని మహిమ, ఇదే భగవంతుని లీల. శ్రీకృష్ణుడు ఎంతోమంది దుర్మార్గులైన రాజులను, రాక్షసులను శిక్షించి సంహరించాడు. కానీ ఆయన మాత్రము పట్టాభిషిక్తుడు కాలేదు. స్వార్థరహిత మార్గము శ్రీకృష్ణునిది. శ్రీకృష్ణుడు ప్రేమమయుడు, ధర్మస్వరూపుడు, ఆనందఘనుడు. అట్టివానిని పొందాలంటే మనము కూడా ప్రేమ స్వభావమును, ధర్మాచరణను, ఆనంద పిపాసను అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆయనను పొందటము సాధ్యమవుతుంది అంటారు భగవాన్ బాబా.
శ్రీకృష్ణుడు జన్మించిన తక్షణమే తండ్రి యొక్క బంధనము తెగిపోయింది. కంసుడు ఆయన కాళ్లకు చేతులకు తగిలించిన ఇనుప సంకెళ్లు తెగిపోయినాయి. బందీఖానా వాకిళ్లు తెరవబడ్డాయి. కంసుడు పహారా పెట్టిన సిపాయిలు తమోగుణము ప్రభావముతో నిద్రలో మునిగిపోయారు. యమునా నది త్రోవ ఇచ్చింది. ఆకాశము ఆనంద బాష్పాలు వర్షించింది. ఇవన్నీ అవతార ఆవిర్భావ సంకేతాలు అంటారు స్వామి. అవతార పురుషునికి అన్ని కాలాలలో అవతార పురుషుని అభివృద్ధికి ఆటంకములు ప్రతిబంధకములు కలిగించేవారు ఉంటారు. అయినా ఆ చేష్టలు ఏమీ కార్యరూపము ధరించవు. హింసించదలచిన వారు, అపకీర్తి చేయదలచిన వారు, సంహరించదలచిన వారు వారే అవి పొంది పతనమైపోయారు. ఇదే అవతార పురుషుని అనన్య శక్తి. ఇదే వారి గాథలు వివరిస్తూ ఉన్నాయి. అవతారములన్నిటికన్నా శ్రీకృష్ణ అవతారము ఎక్కువ ఆహ్లాదకరము, ఆదర్శప్రాయము, ఆకర్షణీయము మరియు ఆనందదాయకము కూడా అంటారు భగవాన్ బాబా. ఎవరిని భగవంతుణ్ణి విశ్వసిస్తున్నామో, ఎవరు అని భగవంతుణ్ణి విశ్వసిస్తున్నామో వారి బోధలను ఆచరించటానికి కృషి సాధన చేయాలి. అవతార పురుషుల వాక్యములను అభ్యాసములో ఆచరణలో పెట్టకుండా ఎంత భక్తి శ్రద్ధలతో పూజించినప్పటికీ ప్రయోజనము లేదు. ఇది కేవలము ప్రాకృతమైన సత్కర్మలే అవుతాయి అంటారు భగవాన్ బాబా. భగవంతుని బోధలలో ఒకటి రెండింటినైనా ఆచరించాలి. అప్పుడే అనుగ్రహానికి అర్హులవుతారు. శ్రీకృష్ణుడిది సార్థక నామధేయము. ఆయన్ను పూజించుట కంటే, ఆరాధించుట కంటే ఆయన ఆదర్శాలను గుర్తించి వర్తించటమే గొప్ప ఉత్తమమైన సాధన. భగవంతుడు అనుగ్రహించిన ఈ నరజన్మమునకు, సూర్య చంద్రాదులకు, పంచభూతములకు, తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు మీరు అందించే కృతజ్ఞతయే నిజమైన పూజ అంటారు స్వామివారు. శ్రీకృష్ణుడు మూడు ప్రతిజ్ఞా కంకణాలను ధరించి వాటిని లోకానికి అందించారు అంటారు భగవాన్ బాబా. అవి ఒకటి, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
రెండవది అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మూడవది సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచు మా శుచుః. సత్పురుషులను పరిరక్షించుటకు, దుష్టులను రూపుమాపుటకు, ధర్మమును సుస్థిరముపరుచుటకు నేను ప్రతి యుగమునందు అవతరిస్తూ ఉంటాను. ఎవరైనా సరే అనన్య భక్తితో భగవంతుని భజించిన, ఉపాసన చేసిన వారి యోగక్షేమములను తాను వహిస్తాను. ఏ దేశము వారైనా, ఏ మతము వారైనా, పండితులైనా పామరుడైనా సరే అంటారు. నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తి చేస్తాను, నీవు శోకింపవద్దు. సమస్త కర్తవ్యములు నాకు సమర్పించు. సర్వశక్తిమంతుడు, సర్వాధారుడు, పరమేశ్వరుడు అయిన నన్ను శరణు పొందుము అంటున్నారు శ్రీకృష్ణ భగవాన్. ఈ మూడు కంకణముల ద్వారా లోకానికి ఒక గొప్ప భరోసాను, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని అందించారు. సాధకుడు మరింత ఉత్తమ మార్గములో పయనించటానికి గొప్ప విషయాన్ని ఆవిష్కరణ చేశారు శ్రీకృష్ణ భగవానుడు. ఇలా చెప్తూ శ్రీకృష్ణునిది ప్రేమావతారము. తిరిగి అట్టి పూర్ణ ప్రేమావతారము వచ్చినప్పుడు మీరందరూ దర్శన భాగ్యము అందుకుంటున్నారంటే మీ జన్మలు ఎంత ధన్యము, ఎంత పుణ్యము, ఎంత సార్థకత. అందుకొరకే ఇదిగో ఈ పరమ పవిత్రమైన కౌస్తుభమాల, శ్రీకృష్ణుడు తన మెడలో వేసుకున్న ఈ పచ్చ పతకము సృష్టించి చూపుతూ సత్యసాయి భగవానుడు అక్కడ చందనపు శ్రీకృష్ణ విగ్రహానికి ఆ దివ్య కంఠాభరణాన్ని అక్కడ ఆసీనులైన వారందరికీ చూపిస్తూ ఆ స్వామికి అలంకారం చేశారు. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఏడు Krishnastami నాడు పుట్టపర్తిలో జరిగింది. మరి ఈ స్వామి, మన స్వామి ఎవరు? శ్రీకృష్ణుడు. ఇది సత్యం, సత్యం, సత్యం. భగవంతుడు భక్తికి తప్ప అన్యమునకు అందడు, చిక్కడు అని చెప్తూ శ్రీకృష్ణ తులాభారములో సత్యభామ ఏ విధంగానైనా సరే, ఎంత ధనము వేసైనా సరే శ్రీకృష్ణుణ్ణి పొందాలని ప్రయత్నించింది. కానీ నెరవేరలేదు. రుక్మిణి శ్రీకృష్ణుని సేవ, దివ్య సన్నిధి, దివ్యత్వము తప్ప అన్య విషయముల విషయములపై ఆసక్తి కానీ ఏమీ లేకుండగా గుణవంతురాలైన రుక్మిణి హృదయపూర్వకంగా ప్రార్థించింది. సంపూర్ణ వైరాగ్యముతో, పరిపూర్ణ భక్తి శ్రద్ధలతో ఆమె అర్పించిన ఒక్క తులసిదళమునకు తూగాడు శ్రీకృష్ణుడు అని అంటారు భగవాన్ బాబా. చిక్కడు వ్రతముల క్రతువుల, చిక్కడు దానముల శౌచశీల తపముల, చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియ అచ్యుతుండు సిద్ధము సుండి అని. భగవంతుడు వ్రతములకు, యజ్ఞయాగాది కార్యాలయకు కార్యాలకు, దానాలకు, శౌచశీలాలకు, జపతపాలకు, నియమ నిష్ఠలకు చిక్కడు. కేవలము భక్తికి మాత్రమే వశుడు అవుతాడు అంటారు. భక్తుడు లేక భగవంతుడు లేడు, భక్తుడు లేక భగవంతుడు లేడు, భగవంతుడు లేక భక్తుడు లేడు. భగవంతుడు ఏ విధంగా భక్తుని సృష్టిస్తున్నాడో భక్తుడు కూడా భగవంతుని ఆ విధంగా సృష్టించుకుంటాడు. అదే ధ్యానము. భగవంతుని రూపనామములు తనలో భావించుకుంటూ ఆ రూపాన్ని సాక్షాత్కరింపచేసుకోవటానికి తగి కృషి చేయటము ఒక్క మానవుడికి మాత్రమే సాధ్యము. అందుకే మానవ జన్మ చాలా దుర్లభమైనది అంటారు భగవాన్ బాబా. దైవానికి విశ్వాసుపాత్రులు కావటమే జన్మ సార్థకత. భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండటము గొప్పది కాదు, దైవానికి నీపై విశ్వాసము కలగాలి అంటారు భగవాన్. భగవంతునిపై విశ్వాసము కలిగి ఉండటము గొప్పది కాదు, దైవానికి నీపై విశ్వాసము కలగాలి. నేను ప్రేమిస్తున్నాను అంటే ప్రయోజనము లేదు. దైవ ప్రేమ మనపై ఎట్లా ప్రవర్ ప్రసరిస్తుందనే మార్గాన్ని గుర్తించి వర్తించాలి అంటారు. మనము దైవము యొక్క ఆశయాలను, ఆదేశాలను అనుసరించినప్పుడే దైవ ప్రేమ మనపై తప్పక ప్రసరిస్తుంది. కారణమేమంటే దైవ ప్రేమ స్వార్థరహితమైనది అంటారు శ్రీకృష్ణాష్టమి సందర్భములో భగవాన్ శ్రీ సత్యసాయి. జై సాయిరామ్.